Hi viewers, welcome to the Triple R Creations. ఈరోజు మనం కడప జిల్లాలోని సిద్ధవటం సమీపంలో ఉన్న నల్లమల్ల అడవిలో దాగిన నిత్యపూజ కోన క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రానికి నిత్యపూజ కోన అనే పేరు రావడానికి గల కారణం, అక్కడ దేవతలు స్వామిని నిత్యం పూజిస్తూ ఉంటారు కాబట్టి కోరిన కోరికలు తీర్చే నిజమైన స్వామిగా పూజలు అందుకుంటున్న నిత్యపూజ స్వామిగా తన లీలలను చూపిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ క్షేత్రానికి నిత్యపూజ కోన అనే పేరు వచ్చింది. నిత్యపూజ కోన లంకమల్ల అటవీ ప్రాంతంలో ఉంటుంది. శివుడు నిత్యపూజ స్వామి రూపంలో దర్శనమిస్తాడు. నింగి, నేల, నీరు, గాలి, అగ్ని పంచభూతాలు. సమస్త సృష్టికి మూలాధారమైన ఈ పంచభూతాలు పరమేశ్వరుని నుండి ఉద్భవించాయని ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. సప్త ఋషులు నడిచిన కోనే నిత్యపూజ కోన. స్వర్గం నుంచి భూమికి వచ్చిన గంగని శివుడు తన తలపై పెట్టుకున్నాడు. తద్వారా గంగా ప్రవాహాన్ని ఆపగలిగాడు. అందుకు గంగ భూమి మీద శివుడు ఎక్కడున్నా ఆలయానికి దగ్గరలో గంగ ప్రవహిస్తుంది. గంగాదేవి కొండ కోనల నడుమ నిత్యపూజ కోనలో ప్రవహిస్తూ శివయ్యను అభిషేకిస్తుంది. కోరిన కోరికలను తీర్చే నిజమైన స్వామిగా పూజలు అందుకుంటున్న నిత్యపూజయ్య స్వామి శివుని లీలలు అద్భుతం, అమోఘం. సాక్షాత్తు శివుడే నిత్యానంద ఋషి అవతారమెత్తి కొండ స్వరంగ గుహలో తపస్సు చేస్తూ శివలింగంగా మారినట్లు స్థానిక పూజారులు చెబుతారు. అలా శివలింగంగా మారిన శివునికి కొండ కింద ఉండే అక్క దేవతలు నిత్య పూజలు చేస్తూ ఉంటారు. ఈ కోనేరు ప్రత్యేకం. ఈ కోనేరు సహజ సిద్ధంగా ఏర్పడినది. భూమి మీద అక్క దేవతలు ఎక్కడున్నా శివుని జటాజూటముల నుంచి జాలువారిన వారే. ఈ అక్క దేవతలు శివుడికి నిత్యం పూజలు చేస్తూ ఉండేవారు. ఈ నిత్యపూజ కోన కడప పట్టణంలోని 35 కిలోమీటర్ల దూరంలో ఉండే సిద్ధవటం దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు నిత్యపూజ కోన గురించి స్టోరీ మొత్తం తెలుసుకున్నాం కదా. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి కార్తీక మాసంలో కార్తీక సోమవారం అయితే నిత్యపూజ కోనకు బయలుదేరాము. స్టార్టింగ్లో కొండ దగ్గరకు వెళ్ళిన తర్వాత ఇలా స్టెప్స్ అయితే వస్తాయి. అక్కడ కర్పూరం వెలిగించుకుంటూ భక్తులందరూ వెళ్తూ ఉంటారు. కార్తీక సోమవారం కాబట్టి చాలామంది జనాలు అక్కడికైతే వచ్చారు. దారి వెంట మొత్తం రాళ్లతోనే ఉంటుంది. ఇక్కడ నిత్యపూజ కోనలో కొండ కోనల్లో నుంచి జాలువారే జలపాతాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. కొండ కోనల మధ్య ఉన్న ఈ కోనేరు శివుడు తలపై ఉన్న గంగ ప్రవహిస్తున్నట్లు ఉంటుంది. ఈ కోనేరు కింద భక్తులందరూ మునిగి శివయ్యను దర్శించుకోవడానికి కొండ పై మార్గానికి అయితే వెళ్తారు.
శివయ్యని దర్శించుకోవడానికి వెళ్ళిన ఈ స్టెప్స్ పైన భక్తులు ఒక్కొక్కరుగా కర్పూరం వెలిగించుకుంటూ వాళ్ళ కోరికలను శివయ్యకి చెప్పుకుంటూ వెళ్తారు. శివయ్యని దర్శించుకోవాలంటే కొండపైకి నడుచుకుంటూనే వెళ్ళాలి భక్తులంతా. వేరే ఎటువంటి సౌకర్యాలు ఉండవు. నడక మార్గానే శివయ్యని దర్శించుకోవాలి. కొండ కోనల నడుమ ప్రకృతి అందాల మధ్య శివయ్య కొండపైన దర్శనమిస్తాడు. భక్తులకు చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కొండపైకి అయితే మేమందరం వెళ్ళాము. కార్తీక సోమవారం కాబట్టి కార్తీక మాసంలో భక్తులందరూ కార్తీక దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. నేను కూడా 365 ఒత్తుల దీపాన్ని ఇంటి దగ్గర నుంచి చేసుకొని వెళ్ళాను. అక్కడ కార్తీక మాసంలో 365 ఒత్తుల కార్తీక దీపాన్ని వెలిగించాము. చాలామంది భక్తులైతే అక్కడ కార్తీక సోమవారం వచ్చారు. చాలా రష్గా ఉండింది మొత్తం అంతా. ఇలా కార్తీక మాసంలో నిత్యపూజ కోనలో శివయ్య ముందు కార్తీక దీపాన్ని వెలిగించడం చాలా అదృష్టంగా భావించాలి. కొండపైకి వెళ్ళాలంటేనే చాలా భయంగా ఉంటుంది, అంత దూరం నడవగలమా అని. కానీ శివనామ స్మరణ చేసుకుంటూ వెళ్తే చాలా మనసుకు ప్రశాంతంగా ఉండి శివుడిని పూజించుకోవచ్చు. చాలామంది భక్తులైతే కార్తీక సోమవారం రోజు ఇలా కార్తీక దీపాలు 365 ఒత్తులు వెలిగించారు. మేము శివయ్యని దర్శనం చేసుకునేటప్పటికీ అక్కడ శివయ్యని అభిషేకిస్తూ ఉన్నారు. అలాగే మేమైతే దర్శనం చేసుకొని వచ్చాము. శివయ్యని అలాగా అభిషేకించేటప్పుడు చూడడం అదృష్టంగా భావించాను. శివయ్యని అభిషేకించే దృశ్యాన్ని మీరందరూ కూడా ఇక్కడ చూడొచ్చు. శివుడి గుడి పక్కనే ఇంకొక గుడి ఉంది. అక్కడైతే వీడియో తీయడానికి కుదరట్లేదు. నెక్స్ట్ శివయ్య గుహ లోపల ఉద్భవించాడని చెప్పాను కదా, ఆ గుడి ఇక్కడే ఉంటుంది. అందరూ అయితే క్యూలో గుడి లోపలికి, గుహ లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. బయట అయితే చాలా వేడిగా ఉండింది. లోపల మాత్రం శివుడి గుహలో చాలా చల్లగా ఉండేది. జనాలు ఎక్కువ మంది ఉండడం వల్ల అందరూ వెళ్ళడానికి కుదరదు కాబట్టి ఒక్కొక్కరుగా చాలా టైం వేచి చూసి లోపల శివయ్యని దర్శనం చేసుకోవడానికైతే వెళ్ళారు. ఇక్కడ నిలబడుకొని వెళ్ళడానికి కూడా అవకాశం ఉండదు ఈ గుహ లోపలికి. అందరూ మోకాళ్ళ మీద కూర్చొని శివయ్యని దర్శించుకోవడానికి ఒక్కొక్కరుగా పాక్కుంటూ వెళ్ళి మళ్ళీ అలాగే వెనక్కి వంకొని కిందికి రావాలి. అక్కడ లోపల కనిపిస్తుంది కదా, అక్కడే శివయ్య స్వయంగా వెలిసిన శివలింగం అయితే ఉండాది. ఒక్కొక్కరుగా లోపలికి వెళ్ళారు. నేను కూడా బయట అందరితో పాటు క్యూలో వెయిట్ చేస్తూ శివయ్య దర్శనం ఎప్పుడవుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాను.
చాలా పెద్దవాళ్ళు కూడా దర్శించుకున్నారు. తర్వాత నేను వెళ్ళాను. ఇక్కడ లోపలి వరకు శివయ్యని ఎలా దర్శించుకున్నాను ఇప్పుడు మీరు చూడండి. గుహ లోపల శివయ్య స్వయంగా వెలిసిన శివలింగం అయితే ఇక్కడ ఉంది. అక్కడ ఒక పూజారి మాత్రమే ఉన్నాడు. గుహ లోపల మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అక్కడే కూర్చొని వచ్చిన భక్తులకి అర్చన చేస్తూ ఉంటారు. అలా పూజారిని ఇక్కడ శివయ్య స్వయంగా వెలిసాడా అని అడిగితే ఇక్కడే శివలింగం స్వయంగా వెలిసిందని చెప్పారు. పక్కన ఇందాక అభిషేకించిండే శివయ్య అయితే వీళ్ళు దేవుణ్ణి అక్కడ ప్రతిష్ఠించారంట. ఇక్కడ ఉండే శివయ్య మాత్రం స్వయంగా ఇక్కడ తపస్సు చేసి శివలింగంగా మారినట్లు ఆ పూజారి చెప్పాడు. ఇప్పుడు మీరు దగ్గరగా శివయ్యని దర్శించుకోవచ్చు. అక్కడ పక్కన కూడా ఇంకో శివలింగాన్ని అయితే అక్కడ పెట్టారు. అదే నా శివయ్య వెలిసిండేది అంటే అక్కడ కాదమ్మా, పక్కన ఉన్నారు చూడండి అని చెప్పి ఆ పూజారి గారు అక్కడ పువ్వులన్నీ తీసి మనకి జాగ్రత్తగా శివయ్యనైతే చూపించాడు. అందరూ మీరు కూడా భక్తులంతా శివయ్యని దర్శించుకొని మనసారా మీ కోరికలను శివయ్యకి చెప్పండి. కోరిన కోరికలు తీర్చే నిత్యపూజ శివయ్యగా అక్కడ స్వయంగా వెలిచిన శివలింగం ఉంది కాబట్టి తప్పకుండా భక్తుల కోరికలు శివయ్య నెరవేరుస్తాడు. మీరు జూమ్ చేసి దగ్గరగా చూడొచ్చు, శివయ్య స్వయంగా వెలిసిన శివలింగం అంట అక్కడ. ఆ పూజారి గారిని అడిగితే చెప్పారు. మేమైతే దర్శనం చేసుకొని ఆ గుహలో నుంచి బయటకు వచ్చాను. ఇక్కడ చూడండి, ఒక కొండ గుహలోనే శివయ్య అయితే నివసిస్తూ అక్కడే తపస్సు చేస్తూ శివలింగంగా మారినట్లు చెప్తారు కదా. అందరూ బయటకు వచ్చేసిన తర్వాత అక్కడ పైన నిత్యాన్నదానం కూడా చేస్తారు. ప్రకృతి ఒడిలో శివయ్య ఎప్పుడూ ఉంటాడు కదా. ఏ కొండ కొండల మధ్యలోనో కొండపైనే శివయ్య ఎప్పుడు మనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ హోమగుండంలో కూడా అందరూ శివయ్యకి కొబ్బరికాయ కొట్టేసి వచ్చి ఆ కొబ్బరి చిప్పలను అయితే ఇక్కడ ఈ హోమగుండంలో వేస్తారంట. ఆ హోమగుండం ఇప్పుడు మీరు చూడొచ్చు. ఇందో ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇది ఆ హోమగుండం. శివయ్యకు కొట్టిన కొబ్బరికాయలను ఇక్కడ తీసుకొచ్చి అక్కడ వేస్తారు. తర్వాత అక్కడ కాలిండే కొబ్బరి చిప్పలను అయితే తీసుకొని భక్తులందరూ వెళతారు. అది ఎందుకని అట్లా అడుగుతుంటే అక్కడ ఉన్న వాళ్ళు, ఇది చిన్నపిల్లలకి కానీ బాగలేని వాళ్ళకి కానీ ఈ హోమగుండంలోని ఆ కాలిన చిప్పని తీసుకెళ్ళి పిల్లలకి అది పెడితే వాళ్ళంతా మంచిగా బాగుంటారు అని చెప్పారు. అలా నేను కూడా ఒక కొబ్బరి చిప్పనైతే తీసుకొచ్చుకున్నాను.
అందరు ప్రతి ఒక్కరూ అక్కడ కొబ్బరికాయలు వేసి కొబ్బరి చిప్పలు వేసి అక్కడి నుంచి మరొక కొబ్బరి చిప్పనైతే కాలిండేదాన్ని తీసుకొచ్చుకుంటున్నారు. పంచదార కూడా వేస్తారు అక్కడ. ఇలా శివయ్య దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి కొండపై నుంచి కిందికైతే అందరం ఒక్కొక్కరుగా కిందికి దిగాలి. సుమారుగా 3-4 కిలోమీటర్స్ వరకు కింద భాగంలోకి దిగాలి. చూడడానికి అంతా లోయగా ఉంటుంది. కోతులు అయితే ఇక్కడ చాలా బాగున్నాయి చెట్లల్లో. అవి నా చేతిలోంచి మొబైల్ ఎక్కడ లాగిపోతాయని చాలా భయమేస్తుంది, కానీ జాగ్రత్తగా పక్కకు వచ్చేసాను. ఈ ప్రకృతి అందాలలో శివయ్యను దర్శించుకున్న తర్వాత మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చారంటే శివయ్యని దర్శించుకోవడానికి భక్తులు వరుసగా ఒక్కొక్కరుగా వచ్చారు. జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాలి. ఏమాత్రం తొందరపడి పరిగెత్తినా లేకపోతే ఒకరికొకరు తోసుకున్నా కూడా అక్కడి నుంచి జారిపడే ప్రమాదం ఉంది. అందుకని ఒక్కొక్కరుగా నీట్గా అయితే వెళ్తారు. శివయ్యని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులందరూ చాలా ఓపికగా నిదానంగా కిందికైతే దిగుతూ ఉంటారు. అది పట్టుకోవడానికి ఒక హ్యాండిల్గా అది ఒక్కటి మాత్రమే ఉంది సపోర్ట్కి. కిందంతా లోయ చూడడానికి చాలా లోయగా ఉంటుంది. భక్తులందరూ కిందికి దిగి వచ్చి ఈ కోనేరు దగ్గర చాలామంది కోనేరులో మునిగి శివయ్యని దర్శించుకోవడానికి పైకి వెళ్తారు. మేమైతే మళ్ళీ రిటర్న్లో ఈ కోనేరు దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ తలనీలాలు కూడా సమర్పిస్తారు శివయ్యకి. చూడడానికి చెట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి అన్నట్లుగా చాలా అందంగా ఉంటాయి. రోడ్డు అని ఏమి ఉండదు, కానీ చూడ్డానికి రాళ్ళు రాళ్ళు లాగే మొత్తం ఉంటాయి. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా రాళ్ళల్లో స్లిప్ అయిపోయి కింద పడిపోతాము. పెద్ద పెద్ద రాళ్ళన్నీ దారి మొత్తం పెద్ద పెద్ద రాళ్ళతోనే నిండి ఉంటుంది. ఆ దారి ఇరువైపులా చెట్లు చాలా దట్టమైన అడవిలో ఉంటుంది కాబట్టి చెట్లు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. సూర్యకిరణాలు కూడా కిందికి పడలేనంతగా ఉంటాయి. అక్కడక్కడ మాత్రమే సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. చూడడానికి వాతావరణం చాలా అందంగా ఉంటుంది. శివయ్యని దర్శించుకోవడానికి వచ్చే భక్తులు దారి వెంట ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని వాళ్ళ భక్తిని చాటుకుంటూ నడుచుకుంటూ వెళ్తారు. ఇలా మేము నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు చాలా పెద్ద వయసు వాళ్ళు కూడా ఎదురుపడ్డారు. ఇంత పెద్దవాళ్ళు పైకి ఎట్లా ఎక్కగలుగుతారా అని నేనైతే చాలా ఆశ్చర్యపోయాను.
చూడడానికి ప్రకృతి ఎంత అందంగా ఉందో చూడండి. కొంతమంది అయితే బియ్యం మూటలు కూడా నెత్తిన పెట్టుకొని అన్నదానానికి కొన్ని కిలోమీటర్ల దూరం నుంచి కాలినడక మార్గంలో నడుచుకుంటూ వెళ్తారు. చిన్న పిల్లల్ని కూడా ఎత్తుకొని చాలామంది అయితే శివయ్య దర్శనానికి వెళ్ళారు. అలాగే మన కిందికి వచ్చిన తర్వాత పంచలింగేశ్వరులు అని కింద ప్రతిష్ఠిస్తారు శివయ్యని. ఇక్కడ పంచలింగాలు ఉంటాయి చూడండి. అక్కడ పంచలింగాలు శివయ్యని దర్శించుకోవచ్చు. 5 లింగాలు ఒకే చోట ఉండడం వల్ల పంచలింగాలు అని ఇక్కడ పేరు. కింద కొండ దిగువ భాగాన శివయ్యని దర్శించుకోవచ్చు. పక్కనే వినాయకుడు కూడా గుడి ఉంటుంది, దర్శించుకోవచ్చు. తర్వాత అమ్మవారు ఉంటారు. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఒక పక్కగా అయితే అక్కదేవతలు కూడా నివసిస్తూ ఉంటారు. ఇక్కడ కనపడుతున్నారు కదా, వీళ్ళే అక్కదేవతలు. శివయ్యకి నిత్యం అభిషేకిస్తూ ఉంటారంట. అక్కదేవతలు అందరూ ఒకే చోట ఉంటారు. కొండకు దిగువ భాగాన ఉంటాయి. అక్కడ వెనకాల కనిపిస్తున్నవైతే నిత్య పూజ పువ్వులు అవి. అక్క దేవతల్ని కూడా దర్శించుకొని కిందికైతే మేమందరం వచ్చాము. ఆ రోజు కింద కూడా కార్తీక దీపాలు అయితే చాలామంది కార్తీక మాసంలో 365 ఒత్తుల దీపాన్ని వెలిగించారు. మేము దర్శనం చేసుకొని కింద ఉండే దేవతలందరినీ కూడా దర్శనం చేసుకున్నాము. కొండ దిగువ భాగానికి అయితే వచ్చేసిన తర్వాత ప్రకృతి అందాల మధ్య శివయ్యను దర్శించుకోవడం మనసుకు చాలా ప్రశాంతతనిచ్చింది. చాలామంది జనాలు అయితే మార్నింగ్ మేము వెళ్ళేటప్పుడు అయితే ఎక్కువ మంది జనాభా లేరు. భక్తులంతా మేము తిరిగి వచ్చేసరికి కింద అయితే ఎంతమంది భక్తులు అంగళ్ళు చాలా వచ్చేసాయి. మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఎవ్వరూ లేరు. ఈవినింగ్ కిందికి వచ్చి దర్శనం చేసుకొని మార్నింగ్ 8కి అయితే పైకి వెళ్ళాము. కిందికి వచ్చేసరికి మళ్ళీ 4 అయింది. కిందికి వచ్చేసరికి బొమ్మలు పెట్టేవాళ్ళు అంగళ్ళు అన్నీ అయితే వచ్చేసాయి. మార్నింగ్ ఎవరు లేరు. ఇంత దూరం ఈవినింగ్ అంతా ఇలా వచ్చారబ్బా అంటే ప్రతి సోమవారం ఇలా అంగళ్ళు అయితే పెడతారంట. కార్తీక సోమవారాల్లో కానీ మాఘమాసంలో శివరాత్రి అప్పుడు కానీ శివయ్యని దర్శించుకొని మన కోరికలను శివయ్యకి చెప్తే శివయ్య మన కోరికలన్నీ తీరుస్తాడు. అన్నదానం చేసేవాళ్ళు చాలామంది అయితే ఉంటారు. ఎంతమంది అంటే దగ్గర దగ్గర 20 మెంబర్స్ పైన అన్నదానం చేస్తున్నారు కింద. మేమందరం పైనుంచి వచ్చేసరికి చాలా ఆకలిగా ఉండింది. అందరం అన్నదానం చేసి చోటకు వెళ్ళి అందరం మనస్ఫూర్తిగా కడుపు నిండా భోంచేసి శివయ్యని తలుచుకొని వచ్చేసాము. ఇక్కడ శివయ్యను కొన్ని ఫోటోలు అయితే మీకు ఇక్కడ చూపిస్తాను. ఇది అభిషేకించేటప్పుడు మరి తర్వాత పూజించిన శివయ్య శివలింగము. ఈ కోననైతే చూడండి మీరు కూడా ఇప్పుడు ఎంత బాగుంటుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శివయ్య కరుణా కటాక్షాలు ఎప్పుడు మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.